Friends, మీరు చూస్తున్నది దేవరకద్ర ఆవుల సంత. ఈడ మంచి పేదుడ ఉంది, అందమైన పేదుడ. ఈ ఆవు పేదుడకు మరి రేట్ ఎంతనో చూద్దాం మళ్ళా. ఎట్లా రేట్ ఇది?
ఇంకా అంటే దీనిలో పెట్టనే కదా నలభై ఐదు వేలు అయితే ఫిక్స్డ్ రేట్ అన్న.
ఫిక్స్డ్ రేట్ అయితే నలభై ఐదు వేలట. ఎన్ని నెలల దూడ అది?
మూడు నెలలు.
మూడు నెలల దూడ. ఎన్ని ఈతలు ఆవు ఇది?
ఇది రెండో ఈత. అరక అరక దాబల పోయింది చూడు.
ఇది రెండో ఈత. దాపల సైడ్ గుంటక కూడా పోతుందంట.
ఎక్కడైనా కట్టుకోను అరక.
ఇది ఫార్టీ ఫైవ్ థౌజండ్ వీళ్ళు ఇచ్చే రేటే చెప్తున్నారు. మరి మన ఊరేది?
గుడిబండ రసాల
గుడిబండ రాసాల, మహబూబ్ నగర్ జిల్లా.
వచ్చి కట్.
పేరు Sundar Reddy.
Sundarreddy.
Number చెప్పు అయితే ఒకసారి.
Nine nine zero one zero seven nine four nine zero four.
Nine zero one zero seven nine four nine zero four. ఇస్తుందా పాలు గిట్ల ఏమన్నా?
పాలు పిండలే అన్న మేము, పాలు పిండిలేము, అదే దూడ చిక్కాల్సిందే అంతే.
పాలు అయితే వినలేరట, దూడకే ఇస్తారట. ఎవరికన్నా నచ్చితే గిన ఈ ఆవు దూడ కావాలనుకుంటే మాట్లాడుకోవచ్చు.
వచ్చి వచ్చి కట్టేది అరక కట్టి చూసి పట్టుకపోమని మనది పాలు పిండలే.
గుంటకా కట్టి చూసే కట్టుకోపో అంటున్నాడు, మాట్లాడుకొని తీసుకోవచ్చు అంటున్నాడు.